Madhu టీవీకి స్వాగతం.
ఒకప్పుడు తెలంగాణ పీసీసీ చీఫ్, ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ పీసీసీ పగ్గాలు స్వీకరించే నాటికి కాంగ్రెస్కు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆ స్థాయి నుంచి పార్టీని రేవంత్ ముందుకు నడిపించి తిరుగులేని విజయాన్ని సాధించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే రేవంత్ అవిశ్రాంత పోరాటమే కారణం. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు కాంగ్రెస్ సూర్యుడు అంటూ రేవంత్ పై వచ్చిన పాట ఎన్నికల్లో ఎంత సంచలనం సృష్టించిందో పీసీసీ అధ్యక్షుడిగా రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ అంతకంటే ఎక్కువ సంచలనం సృష్టించారు. రేవంత్ దూకుడు, దానికి కాంగ్రెస్ హైకమాండ్ అడ్డు చెప్పకపోవడంతో తన మార్క్ పాలిటిక్స్ తో కాంగ్రెస్ ను తెలంగాణలో అధికారంలోకి తెచ్చారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి అదే దూకుడు ఫాలో అవుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రదర్శించిన దూకుడు ఆయనకు కలిసొచ్చింది. ప్రజలు ఆయనలో కేసీఆర్ కు ప్రత్యామ్నాయ నాయకుడిని చూసుకున్నారు. అప్పుడున్న పరిస్థితులలో రేవంత్ రెడ్డికి మాత్రమే ప్రజల్లో ఆదరణ ఉంది. అయితే ప్రతిపక్షంలో ప్రదర్శించిన దూకుడు ముఖ్యమంత్రిగా రేవంత్ కు తగదంటున్నారు విశ్లేషకులు. ప్రతిపక్షంపై ఘాటు విమర్శలు, hydra వంటి చర్యలతో రేవంత్ దూకుడుపై చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడపడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాడిన భాషను ముఖ్యమంత్రిగా కూడా వాడితే ప్రజలు హర్షించరని చెబుతున్నారు. నాయకుడిగా వాడిన భాషనే ముఖ్యమంత్రిగా కూడా కేసీఆర్ వాడారు. కేసీఆర్ వంటి శక్తివంతమైన నాయకుడు కూడా ప్రజాగ్రహం ముందు తల వంచక తప్పలేదని, ఇప్పుడు రేవంత్ కూడా ఇలానే వ్యవహరిస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదంటున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన నాటి జోష్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కనిపించడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మంత్రులు కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయం కారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పార్టీలో, ప్రభుత్వంలో పట్టు చిక్కడం లేదు. ఇదే సమయంలో మంత్రులపై అజమాయిషీ చేయలేని పరిస్థితిలోనూ రేవంత్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు జాగ్రత్త పడకపోతే కేసీఆర్ ప్రజాగ్రహానికి గురైనట్లే. రేవంత్ కూడా కేసీఆర్లా బలికాక తప్పదన్న రాజకీయ విశ్లేషణలు వినిపిస్తున్నాయి.